Hi hello viewers, welcome to Aakasham news. ఒక న్యూస్ అండి, ప్రయాణికులకు TGSRTC గుడ్‌న్యూస్. ఈ బస్ పాస్ ధర ఆరు వందల ముప్పై తగ్గింపు అంట. సో TGSRTC ఎవరైతే ప్రయాణికులు ఉన్నారో మీకు good news, six thirty rupees bus pass తగ్గిందంట. అసలు ఏంటి ఏమైంది, స్కిప్ చేయకుండా వీడియోని చూడండి, చూద్దాం. హైదరాబాద్ నగర బస్సు ప్రయాణికులకు TGSRTC తీపి కబురు చెప్పింది. Electric green metro luxury A C బస్సుల పాస్ ధరను తగ్గించారు. గతంలో నెలవారీ పాసు ఇరవై మూడు ఇరవై ఐదు ముప్పై ఉండగా ప్రస్తుతం దీనికి పంతొమ్మిదికే పంతొమ్మిది వందలకి అందిస్తున్నారు. గతంలో ట్వంటీ ఫైవ్ థర్టీ ఉండేదంట అండి ఏసీ బస్సుకు సంబంధించిన పాసు, ఇప్పుడు అది నైన్టీన్ హండ్రెడ్కే ఇస్తున్నారంట. ప్రయాణికులకు T G S R T C good news, electric green metro luxury A C bus pass ధర తగ్గింపు. ఇదే ఈ గ్రీన్ మెట్రో బస్ పాస్ ఉంది కదా, ఈ బస్ పాస్ ధరను తగ్గించినట్టు నిర్ణయం తీసుకున్నారంట. ఆరు వందల ముప్పై రూపాయలు తగ్గించిన సంస్థ అంట. హైదరాబాద్ నగర బస్సు ప్రయాణికులకు TGSRTC గుడ్‌న్యూస్ చెప్పింది. పర్యావరణ రహితమైన electric green metro luxury A C బస్సులో ప్రయాణించే వారి సౌకర్యార్థం ఆ బస్సులు నెలవారీ బస్ పాస్ ధర యాజమాన్యం భారీగా తగ్గించింది. కేవలం పంతొమ్మిది వందలకే ఈ బస్ పాస్ను అందిస్తున్నారంట. కేవలం నైన్టీన్ హండ్రెడ్కే బస్ పాస్ అందిస్తున్నారంటండి. గతంలో ఈ బస్ పాస్ ధర రెండు వందల ఇరవై ఐదు ముప్పై ఉండగా ప్రయాణికుల కోసం తాజాగా ఆరు వందల ముప్పై రూపాయలు తగ్గించిందంట. యాక్చువల్గా ఇది చాలా తక్కువ ఉంటాయి సిటీలో. సో మ్యాక్సిమం అందరూ అది ఎక్కరు, బట్ ఇప్పుడు రేట్ ఎక్కువ ఉండడంతో ఎక్కేవాడు కూడా మానేశాడంట. సంస్థ ఈ విషయం సంస్థ వరకు వెళ్ళడంతో వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుని ఆరు వందల ముప్పై రూపాయలు తగ్గించారంట. ఈ బస్సు ఎక్కడెక్కడ తిరుగుతుందో చూడండి. ఈ బస్ పాస్తో సికింద్రాబాద్ పటాన్చెరు అంటే two nineteen route, Bachupally Wave Rock one ninety five route మార్గాల్లో నడిచే గ్రీన్ మెట్రో లగ్జరీ ఏసీ బస్సులో ప్రయాణించవచ్చు. అంతేకాదు ఈ బస్ పాస్తో గ్రీన్ మెట్రో లగ్జరీ ఏసీ బస్సుతో పాటు ఈ మెట్రో ఎక్స్ప్రెస్ సిటీ ఆర్డినరీ బస్సులో ప్రయాణించే వెసులుబాటును కల్పించడం జరిగింది. ఎయిర్పోర్ట్ మార్గంలో నడిచే పుష్పక్ ఏసీ బస్సులో ఈ పాస్ చెల్లుబాటు కాదని తెలిపారు. ఎయిర్పోర్ట్ మార్గంలో నడిచే పుష్పక్ ఏసీ బస్సు ఏదైతే ఉందో అది పనిచేయదని వీళ్ళు తెలిపారు ఈ సంస్థ వాళ్ళు. అలాగే మెట్రో ఎక్స్ప్రెస్ బస్ పాస్ కలిగిన వారు ఇరవై కాంబినేషన్ టికెట్ తీసుకుని గ్రీన్ మెట్రో లగ్జరీ ఏసీ బస్సులో ఒక ట్రిప్ ప్రయాణించవచ్చని అన్నారు. సో ఎవరైతే వెళ్తున్నారో వాళ్ళు ఒక ట్వంటీ రూపీస్ తీసుకుని ట్వంటీ రూపీస్ అదనంగా తీసుకుని ప్రయాణించవచ్చని వాళ్ళు తెలిపారు. హైదరాబాద్లోని TGSRTC బస్ పాస్ కేంద్రంలో ఈ పాసులు సంస్థ అందజేశారు. మొత్తానికి ఏంటంటే ఈ TGSRTC వాళ్ళు ఒక కీలక నిర్ణయం తీసుకున్నారు, ఒక తీపి కబురు తెలిపారు. ఎలక్ట్రిక్ బస్సెస్ ఏవైతే ఉన్నాయో అవి సుమారు రెండు వందల రెండు వేల ఐదు వందల ముప్పై రూపాయలు ఉండేది గతంలో బస్ పాస్, ఇప్పుడు దాన్ని పంతొమ్మిది వందలకు చేశారు. సో ఇప్పుడు ఎవరైతే ప్రయాణించాలనుకుంటున్నారో ఆల్మోస్ట్ వాళ్ళకి ఆరు వందల ముప్పై రూపాయలు తగ్గిందంట. సో ఇది ఒక గుడ్ న్యూస్ అనే చెప్పాలి. సో ఎవరైతే ప్రయాణిస్తున్నారో ఇది ఒక మీకు గుడ్ న్యూస్. నిజంగా ఆర్టీసీ సంస్థ ఎన్నో అంటే ఎన్నో నిర్ణయం తీసుకుంటుంది, అందులో భాగంగా ఇది కూడా తీసుకుంది. చాలా అంటే చాలా గ్రేట్. ఈ అవకాశాన్ని అయితే వినియోగించుకోండి ఎవరైతే ప్రయాణిస్తున్నారో. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాండి Aakasham Aakasham news. This is Dilip signing off.